హాయ్ హలో, మనం బట్టల షాప్కి వెళ్తే మనకి ఇలాంటి కవర్స్ వస్తాయి. మనం ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి కవర్లు అవి ఎక్కువగా ఉంటాయండి. ఇవి మామూలుగా మడత పెట్టేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టేకుంటా మళ్ళీ మనకి అవసరానికి యూజ్ చేసినట్టు. చూసారా ఎంత బాగా నేను మడత పెట్టేసి పెట్టుకున్నానో. చిన్న హ్యాండ్ బ్యాగ్ లాగా మనం తయారు చేసుకొని ఇవి ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. మొత్తం అన్నీ కలిపి ముచ్చులు చుట్టేసి ఒక దగ్గర ఎట్టే కన్నా ఇలా అన్నీ మడత పెట్టుకొని ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడంటే అప్పటికి అవసరానికి యూజ్ అవుతాయండి, పాడవవు. ఈ మడతలు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నేను ఎలా మడత పెట్టుకొని ఇవి జాగ్రత్తగా ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా కవర్ తీసుకోవాలి. ఫస్ట్ బాగా ఫోల్డింగ్ చేసుకొని ఫస్ట్ ఒకవైపు మడత పెట్టాలండి. ఇగో నేను చూపించే విధంగా. తర్వాత రెండో వైపు కూడా ఇలా నీట్గా మడత పెట్టాలి. తర్వాత పైనుంచి ఇలా కిందకి మడత పెట్టి ఈ కింద చివరి ఉంటుంది కదండి, చివరిది, ఈ చివరిది ఫస్ట్ మనం మడత పెట్టాం కదా, ఈ లోపట ఫోల్డింగ్ చేసుకొని లోపట పెట్టాలండి. చూపించాను చూడండి, ఇగో చూడండి నేను ఎలా మడత పెడుతున్నానో. ఇలా చూసారా ఎంత బాగా చిన్న హ్యాండ్ బ్యాగ్ లాగా, చిన్న బ్యాగ్ లాగా ఉంది కదండి. ఇగోటండి. ఇవే కాకుండా మనకి డిమార్ట్ కానీ రిలయన్స్ కానీ మనం ఏ మార్ట్కైనా వెళ్ళేటప్పుడు మనకి ఇలాంటివి కవర్స్ అవి ఇస్తుంటారండి సామాన్లు అయితే తెచ్చుకునేటప్పుడు. ఇవి ఎక్కడ పడితే అక్కడ చుట్టేసి పెట్టేయకుండానా దీన్ని కూడా సేమ్ ఇలాగే రెండు వైపులా మడత పెట్టుకొని చక్కగా నీట్గా ఇలాగా చూసారు కదా నేను చేసే విధంగా ఇలా మడత పెట్టుకొని మనం ఈ లోపల ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు యూజ్ అవుతాయండి. ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకుండా మళ్ళీ ఇవి జాగ్రత్తగా ఒక దాంట్లో పెట్టుకొని మనం ఉంచుకున్నాం అనుకోండి, మనకి బాగా యూజ్ అవుతాయి ఈ బ్యాగులు. చూసారు కదా, నచ్చాయండి. చాలా సింపుల్గానే మన ఇంట్లోనే ఇలాగే పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. నేను ఇలాగే బ్యాగులన్నీ ఇలా పెట్టుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.